అస్సలాము hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. Rayalaseema special అయిన ఉల్లిపాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Maximum six seven medium size ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఆనియన్ కట్ చేసుకోవడానికి టైం పట్టిద్ది కానీ జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ చట్నీ ప్రిపేర్ అయిపోయిద్ది. కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క చుక్క కూడా వాటర్ వేయడం అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టేయడమే. ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి, మనం చాలా స్మూత్గా అయితే ఇలా పేస్ట్ చేసుకోవచ్చు. లేదు ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుంది అనుకుంటే ఉల్లిపాయలు కూడా తగిలేటట్టుగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు కొంచెం దూరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా దీనిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేదాకా మిక్స్ చేస్తూనే ఉండాలి. అదే రాయలసీమలో అయితే జొన్న రొట్టెని కూడా ఈ పచ్చడిలో నంచుకుని తింటారు. అట్ the same time మనం దోశలు వేసుకుంటాం కదా, దోశలకు కూడా పైన ఈ పచ్చడిని, అదే ఉల్లిపాయ పచ్చడిని పూస్తే చాలా బాగుంటుంది. దోశ టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మినిట్స్ దాకా ప్లేట్ని కవర్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. మీరే చూస్తున్నారు కదా, పచ్చి వాసన పోయేదాకా అట్ the same time వీటిలో కొంచెం వాటర్ అనేది ఫామ్ అయిద్ది ఉల్లిపాయలలో, అది కూడా ఇంకిపోయేదాకా ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఫైనల్గా ఉల్లిపాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే ఆలస్యం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.